Chittoor జిల్లా మండల కేంద్రమైన సదుంలో ఇద్దరు పిల్లల మృతికి కారణమైన తల్లిని సిఐ రామ్ భూపాల్ అరెస్టు చేశారు. ఈ నెల పన్నెండవ తేదీ ఇంట్లో అత్తతో గొడవపడిన కోడలు తాము నివసించే ఇంటిపైకి తన ఇద్దరు పిల్లలను తీసుకెళ్లి వారి మెడలకు వైరుని చుట్టి తాను చుట్టుకుని వేలాడుతున్న సమయంలో గమనించిన ఆ కుటుంబ సభ్యులు వారిని కిందకు దింపారు. తక్షణమే వైద్యశాలకు తరలించగా ఈ ఘటనలో ఇద్దరు చిన్నారులు కనుమూశారు. తల్లి కొద్ది రోజుల తర్వాత కోలుకోవడంతో ఆమెను ఇద్దరు పిల్లలు చనిపోవడానికి కారణమైన కేసులో అరెస్టు చేసినట్లు సిఐ రామ్ భూపాల్ పేర్కొన్నారు. ఈ ఘటనతో మండల కేంద్రమైన సదుం పట్టణంలో విషాదం చోటు చేసుకున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఆమెను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచనున్నట్టు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.